Audio Jungle.
Fee బకాయిల కోసం కాలేజీ యాజమాన్యాలు తలపెట్టిన సమ్మెను పరిష్కరించాలని, పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో కోటగల్లి ఎన్ఆర్ భవన్లో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పీడీఎస్యు జిల్లా ప్రధాన కార్యదర్శి డాక్టర్ కర్కా గణేష్ మాట్లాడుతూ 15 నుండి private, corporate engineering, degree, PG, pharmacy కళాశాలలకు రాష్ట్ర ప్రభుత్వం ఫీజు బకాయిలు విడుదల చేయకపోవడంతో తమ కళాశాలలు మూసివేస్తామని యాజమాన్యాలు ప్రకటించాయన్నారు. ఈ కార్యక్రమంలో పీడీఎస్యు జిల్లా ఉపాధ్యక్షులు ఎస్కే అషూర్, అరుణ్, హర్షిత్, ఆదిత్య, వంశీ తదితరులు పాల్గొన్నారు.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పీడిఎస్ ఆధ్వర్యంలో ఈరోజు ఎన్ఆర్ భవన్ కోటగల్లి నిజామాబాద్ ఆఫీస్లో మీడియా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలు విడుదలయ్యాలని డిమాండ్ చేస్తూ ఈ ప్రత్యేక సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. అదే సందర్భంలో 15వ తేదీ నుండి ప్రైవేటు, కార్పొరేట్ యాజమాన్యాలు, పీజీ, ఇంజనీరింగు, ఫార్మసీ సంబంధించిన ఇతర యాజమాన్యాలు తమ కళాశాలను మూసివేస్తామని చెప్పడం చాలా బాధాకరం. ఎందుకంటే అటు రాష్ట్ర ప్రభుత్వము నిర్లక్ష్యం వహించి ఫీజు రింబర్స్మెంట్, స్కాలర్షిప్ ఇవ్వడం లేదు. యాజమాన్యాలు ఈ విధంగా బంద్ చేయడం చాలా విద్యార్థులకు చాలా బాధాకరము. అటు యాజమాన్యాలకు ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి మధ్యలో విద్యార్థులు నష్టపోతూ ఉన్నారు. ఇది గమనించి వెంటనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము సీఎం రేవంత్ రెడ్డి వెంటనే యాజమాన్యాలతో మాట్లాడి చర్చలు జరిపి విద్యార్థులకు న్యాయం చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదే సందర్భంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పేరుకుపోయినటువంటి ఫీజు రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదలయ్యాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఈరోజు ప్రైవేట్ కళాశాలల్లో కావచ్చు, ప్రభుత్వ కళాశాలల్లో, యూనివర్సిటీలలో విద్యార్థులకు సంబంధించిన సర్టిఫికెట్లు మునుగుతా ఉన్నాయి. ఎందుకంటే అటు రియంబర్స్మెంట్ రాకపోవడము, స్కాలర్షిప్ రాకపోవడం, దానివల్ల విద్యార్థులకు సంబంధించిన సర్టిఫికెట్లు అక్కడనే ఉండడము, వాళ్ళు ఉన్నత చదువులు చదువుకోవడం దూరంగా ఉండడము. అదే సందర్భంలో ఉద్యోగాలు వస్తే ఉద్యోగాలకు సంబంధించిన సర్టిఫికెట్ వెరిఫికేషన్, సర్టిఫికేట్ ఇవ్వకపోవడం యాజమాన్యాలు, ఇటు ప్రభుత్వ కళాశాలల్లో, ప్రభుత్వ యూనివర్సిటీలలో విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అదేవిధంగా ప్రైవేటు సంబంధించిన యూనివర్సిటీలలో, ప్రైవేటుకు సంబంధించిన కళాశాలలో విద్యార్థులు ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ఇంత విద్యార్థుల మీద నిర్లక్ష్యం వహిస్తా ఉందో మేము అడుగుతా ఉన్నాము. వెంటనే ఈ సమస్యను పరిష్కరించి విద్యార్థులు న్యాయం చేయాల్సిందిగా పీడిఎస్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.